నా పేరు కొప్పిశెట్టి వెంకటరమణ, దంగేరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైనందున ఈ స్కూలు కమిటీ, విద్యా కమిటీ వేయటంలో మాస్టర్లు అందరూ కలిసి మామూలుగా దీన్ని ఒక కమిటీ నిర్ణయించుకోవడం, దీంట్లో సహకరించడంలో ముందుగా చిన్నారి తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కమిటీ వేయడానికి చైర్మన్ ఎన్నుకోవడానికి స్కూలు అభివృద్ధి గురించి మనం కమిటీ ఎన్నుకుంటాం. ఈ కమిటీలో చైర్మన్ చేయవలసి విధానాలు ఏంటంటే, తను కనీసం వారానికి ఒకసారైనా, 2 రోజులైనా, 2 రోజులకు ఒకసారైనా వచ్చి స్కూల్లో ఏం జరుగుతున్నాయి, ఏంటి, భోజనాలు అన్నీ బాగుంటున్నాయా, లేకపోతే మాస్టర్ టైంకి వస్తున్నారా లేదా, ఎలా జరుగుతుంది, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత చైర్మన్ గారి మీద ఉంటుంది. తర్వాత వెనకాల కమిటీ మొత్తం అందరి మీద బాధ్యత పడి ఉంటుంది. ఆ బాధ్యత గురించి కమిటీని వేస్తాం మనం. అయితే మనం సెలవులు ఇచ్చేసిన తర్వాత మనం అందరం కలిసి తల్లిదండ్రులు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి పిల్లలందరినీ మన స్కూల్కి, ఈ స్కూలు అభివృద్ధి చూసి స్కూల్లో మనం జాయిన్ చేయాలి, మన సహకారంతో మనం చేసి చైర్మన్ గారు కానీ దాంట్లో కనీసం సర్పంచ్ కానీ వీళ్ళందరినీ సహకరించి పిల్లలందరినీ కూడా మన స్కూల్కి తీసుకొచ్చి మన గవర్నమెంట్ స్కూల్లో మనం జాయిన్ చేసుకుని చదివించుకోవాలని, గవర్నమెంట్ వీళ్ళ గురించి బోలంత భోజనం కానీ బట్టలు కానీ కిట్టు కానీ ఇవన్నీ కానీ ఇస్తున్నారు కాబట్టి ఇవన్నీ వాటి గురించి మనం ప్రైవేట్ స్కూల్లో డబ్బులు ఖర్చు పెట్టి దానికంట మనం ఆ డబ్బులు ఇంకా మన పిల్లలకు బట్టలు దాన్ని ఇవి కనుక్కొని ఈ స్కూల్లో మనం చదివించుకుంటే ఇది ఈ స్కూల్ అన్నది కాన్వెంట్ మించి ఉంటుంది. ఇలాంటి స్కూలు మొత్తం మండలంలోనే ఎక్కడ లేదు. అలాంటి దాన్ని మనం పాడు చేసుకోకూడదు. దాన్ని మనం ఒక కాన్వెంట్ లాగా మనం చేయాలన్న ఉద్దేశంతో మీ కమిటీని అందరినీ కోరుకుంటూ మీతో పాటు నేను సహకరిస్తాను, మీరు సహకరించాలి. అలాగే మాస్టర్ కానీ విద్యా కమిటీ చైర్మన్ మొత్తం అందరం కలిసి మన అందరం కలిసి ఆ మే నెలలో మళ్ళీ తిరిగి ఇంటింటికి మన స్కూల్కి తీసుకొచ్చి పిల్లల్ని జాయిన్ చేయాలని.
Good afternoon. మా SGSS MPP MP school దంగేరు గ్రామం నందు ఈ పాఠశాలలో ఈరోజు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల సమయం వరకు సమయాన్ని తీసుకుని మేము పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికలు కూడా చాలా సుహృద్భావ వాతావరణంలో చాలా చక్కగా ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా సభ్యుల యొక్క సహాయ సహకారాలతో నిర్వర్తించడం జరిగింది ఎన్నిక. తదుపరి మధ్యాహ్నం 2 గంటల సమయం నుండి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కూడా జరిపించడం జరిగింది. మా కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారు పేర్లు: కమిటీ చైర్మన్గా శ్రీమతి కడల రమాదేవి గారు, వైస్ చైర్మన్గా శ్రీ సుందరపల్లి వీరగణేశ్వరరావు గారు, అదేవిధంగా అల్లం శాంతకుమారి గారు, దేవాది దుర్గారావు గారు, వల్లూరి బ్రహ్మణ్ గారు, పలసాడి విజయమేరి గారు, వీర దివ్య గారు, అలాగే కోరుమిల్లి ధనలక్ష్మి గారు, సుందరపల్లి వీరగణేశ్వరరావు గారు, గుత్తాల సాయమ్మ గారు, సత్య దుర్గాప్రసాద్ గారు, అంబటి రేవతి గారు, పుట్టి దుర్గాభవాని గారు, చేదూరి అమరావతి గారు, పేరూరి లలిత గారు, వీర బేబీ గారు ఎన్నిక 15 మంది కమిటీ సభ్యులుగా ఎన్నిక కావడం జరిగింది. పాఠశాలకు వారి యొక్క వంతు సహాయ సహకారాలు అందించి పాఠశాల యొక్క అభివృద్ధికి తోడ్పడతానని వారు సభాముఖంగా ప్రమాణం చేసి చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.